భగవంతుడు తనువు, కరణము, భువనము అని మూడిటిని సృష్టించాడు. తనువు అంటే ఈ శరీరం, కరణము అంటే ఇంద్రియాలు మనసుతో కలిపి, భువనము అంటే బయట ఉన్నవి. ఇప్పుడు ఈ బయట ఉన్న వాటిని మీరు ముట్టుకుంటే, చూస్తే, వింటే, తింటే మీకు ఒక గొప్ప సంతోషం కలుగుతుంది. అసలు నువ్వు ఏవీ ముట్టుకోకూడదు, నువ్వు ఏవీ తినకూడదు, నువ్వు ఏవీ చూడకూడదు అని భగవంతుడు అన్నాడు అనుకోండి. అప్పుడు భగవంతుడు ఎంత క్రూరుడై ప్రవర్తించినట్టు. అప్పుడు ఇష్టావిశిష్టమతయోపేయాదయార్ధ్ర అన్న మాట ఎలా అన్వయం అవుతుంది? కాదు. భగవంతుడు వీటన్నిటికీ కలిపి ఒకటే ఒక సూత్రం ధర్మము చేత కట్టేశాడు. నువ్వు ధార్మికంగా అనుభవించినది ఏది కూడా నిన్ను పాడు చెయ్యదు. ధార్మికంగా నువ్వు ఏది అనుభవించావో, ధర్మాన్ని ఏ విషయంలో నువ్వు పాటించావో అది జీవుడికి ఉన్న బంధనాన్ని విప్పేస్తుంది, జీవుణ్ణి ఉద్ధరిస్తుంది. అందుకే ధర్మము నోటితో చెప్పేది కాదు. ధర్మము దేని చేత నిలబడుతుంది అంటే ఆచరణ ఆచరణ చేత నిలబడుతుంది. అందుకే భీష్మాచార్యుల వారు ఆచార ప్రభవో ధర్మ అంటారు. ధర్మము అంటే మీరు ఏది ఆచరించి చూపించారో అది ధర్మం తప్ప, మీరు ఆచరించినప్పుడు ఆచరణకి మీరు చాలా దూరంగా నిలబడిపోయినప్పుడు అప్పుడు ధర్మం అన్న మాట మీకు ఎట్లా అన్వయమైంది? అన్వయం కాదు. ధర్మాచరణము అన్న మాటకు అర్థం ఏమిటంటే, ముందు పూనికతో తాను ఎట్లా అనుభవిస్తే తనని బంధించదో అట్లా భువనాన్ని అనుభవించగలగాలి. కామము భార్య యందు మాత్రమే నిలబడింది, ధర్మము చేత కట్టబడింది. అర్థము సంపాదిస్తే ధార్మికంగా, ఖర్చు పెడితే ధార్మికంగా, ధర్మము చేత కట్టుబడింది. ఇప్పుడు మీ మీరు ప్రత్యేకమైన ప్రయత్నం చెయ్యక్కర్లేకుండానే మోక్షం వస్తుంది. నిజానికి పురుషార్థములు ధర్మార్థకామ మోక్షములు అని నాలుగు చెప్తారు, కానీ అందులో మూడే పాటించవలసినవి, నాలుగవది ఫలితంగా వస్తుంది. మీరు చూడండి, నేను ఒక ఎనిమిది అడుగుల కర్ర ముక్క ఒకటి తీసుకొచ్చి మీకు ఇచ్చి మీరు సమాన భాగాలు నాలుగు చెయ్యండి అన్నాను అనుకోండి. మీరు రెండు అడుగుల దగ్గర నరికితే ఒక ముక్క వస్తుంది, మీరు మళ్ళీ రెండు అడుగుల దగ్గర నరికితే ఇంకో ముక్క వస్తుంది. ఇప్పుడు నాలుగు అడుగుల ముక్క మిగిలింది. మీరు మళ్ళీ రెండు అడుగుల దగ్గర నరికితే రెండు రెండు అడుగుల ముక్కలు వచ్చేస్తాయి. ధర్మము చేత కట్టబడిన అర్థము, ధర్మము చేత కట్టబడిన కామము, ఈ రెండే మోక్షమునకు కారణములు.
ఇప్పుడు ఆ తల్లి ఏం చేస్తుంది? చతుర్విధా భజంతే మాం జనా సుకృతినోర్జున ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీచ భరతర్షభ. ఏదైనా భగవతి అనుగ్రహించాలి అంటే దానికి అర్హత ఉండాలి. ఏమిటి అర్హత? ఎట్లా శాస్త్రం చెప్పిందో, భగవంతుడు ఎట్లా చెప్పాడో, గురువు గారు ఎట్లా చెప్పారో అట్లా ప్రవర్తించినది ఉందా? అట్లా ఉంటే అమ్మవారు సంతోషిస్తుంది. అట్లా మనంత మనం ప్రయత్నించడం కాదు, మనం ప్రయత్నం ఒక పక్క చేస్తూ ఉంటే ఈశ్వరానుగ్రహం కూడా తోడై నాకు కేవలముగా ధర్మచక్రాన్ని విడిచిపెట్టేసినటువంటి భోగములు వద్దు, నేను ధర్మచక్రమునందు ఇమిడిన భోగాలు మాత్రమే తీసుకుంటాను అని అన్నాడు అనుకోండి, అది శ్రియం. ఇప్పుడు ఈ శ్రియం ఎవరిస్తారు అంటే శ్రియమిచ్చేతు హుతాశన, అగ్నిహోత్రుడు ఇస్తాడు. ఇప్పుడు ఇక్కడ ఇన్ని హోమాలు జరుగుతున్నాయి, ఇన్ని హోమాలకి పూర్ణాహుతి జరుగుతుంది. పూర్ణాహుతి జరిగినప్పుడు దోషిని బట్టి అందరూ కూడా అడుగుతారు, మాకు శ్రియం ఇమ్మని. శ్రియం అత్యంత ప్రధానమైనటువంటిది. అసలు లక్ష్మీదేవికి ఉన్నటువంటి ప్రధానమైన పేరే శ్రియం. అంటే శాస్త్రీయమైనటువంటి నడవడి. అటువంటి నడవడిని పొందడం ప్రధానం. ఇప్పుడు ఇట్లాంటి హోమాలు జరిగితే, ఇటువంటి యాగాలు జరిగితే వచ్చే ప్రయోజనం ఏమిటి అంటే మహాపురుష దర్శనం. వారు చెప్పే మాటలు ఏమున్నాయో ఆ మాటల మీద మనకి పూనిక ఏర్పడుతుంది. అది లోపల ఉన్నటువంటి అజ్ఞానాన్ని దహిస్తుంది. ఏది మనం చెయ్యాలో దాన్ని మనకి అందిస్తారు. ఎందుకని మీరు ఒక గ్రంథాలయంలోకి వెళ్ళి పుస్తకాలన్నీ చదివినా కూడా అయోమయావస్థ ఏర్పడుతుంది. కానీ అనుభవజ్ఞుడైనటువంటి వ్యక్తి, శాస్త్రమును మదించినటువంటి వ్యక్తి, అటువంటి నడవడి కలిగినటువంటి వ్యక్తి వచ్చి కూర్చుని మీకు మంచి మాటలు చెప్తున్నారనుకోండి, అటువంటి మహాత్ముల యొక్క దర్శనమే చాలు. భాగవతంలో అజామీలోపాఖ్యానంలో ఓ మాట అంటారు, భాగవతుల పాల పాద ధూళి సమస్త తీర్థసారమంచు ఎరుగలేని వారి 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 తొలత కట్టి దెండు దూతలారా అంటాడు యమధర్మరాజు గారు. మహాభాగవతోత్తములైనటువంటి వారు, మహాభక్తులైనటువంటి వారు ఎక్కడ నడిచి వెడుతున్నారో అక్కడ ఆ పాద ధూళి సమస్త తీర్థముల యొక్క సారమై ఉంటుంది. అటువంటి మహాపురుషులు ప్రాంగణంలోకి వచ్చారనుకోండి, వాళ్ళు ఎక్కడ నడిచారో అక్కడ నడవడం చాలు. అందుకే భాగవతంలో యశోద చిన్ని కృష్ణుడు శకటాసుర భంజన సమయంలో దక్కితే ఒక మాట అంటుంది, గత జన్మంబులనేమి చేసితిమో, యాగశ్రేణులేమేమి చేసితిమో, ఎవ్వరికేమి పెట్టితిమో, ఏ చింతారతిన్ పొద్దుపుచ్చితిమో, సత్యంబులనేమి పల్కితిమో, ఏ సిద్ధాశ్రమమునన్ త్రొక్కితిమో, ఇప్పుడు చూడగంటి మిచటన్ కృష్ణార్భకున్ నిర్భయున్ అంటుంది. ఇంత గొప్పగా హోమం జరుగుతూ ఇంతమంది దేవతలకి హవిస్సు పెడుతోంది. శబ్దము చేత పవిత్రమైపోయింది, పదార్థముల చేత పవిత్రమైపోయింది. మీరు రామాయణం చదివితే ఎక్కడైనా పేలాలు, దర్భలు, ఆవులు, ఎద్దులు, అగ్నిహోత్రం, గురువు గారు ఇలాంటివి కనపడ్డాయనుకోండి, రామచంద్రమూర్తి ప్రదక్షిణంగా పెడతాడు వాటికి. అంటే అవి ఆత్మోద్ధరణ కల్పించగలిగినటువంటి పరమ పవిత్రమైన వస్తువులు. అటువంటివి ఎన్నున్నాయి ప్రాంగణంలో, ఎన్ని పదార్థాలున్నాయి. వాటి వంక కన్ను తెరిచి చూడడం, వా అవన్నీ ఎక్కడున్నాయో అక్కడ మనం ఒక్కసారి తొక్కడం అంటే నడవడం. ఏ సిద్ధాశ్రమమునం త్రొక్కితిమో, అలా నడవడం కూడా, అలా నమస్కరించడం కూడా మనకి విశేషమైనటువంటి భగవద్ అనుగ్రహాన్ని కట్టబెడుతుంది.